హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము జొన్నగిరికి వచ్చేసాము. అశోకుడి శిలాశాసనం దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. పైకి పోతున్నాం. కొంచెం ఎండ పన్నెండు అయిపోయింది ఫ్రెండ్స్ వచ్చేసారు నెల్లూరు నుంచి. మీ అందరి కోసం మంచి మంచి వీడియోలు చేయాలని వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా మీ సపోర్టు మీ ఆదరణ నాకు చాలా అవసరం కావాలి కూడా. ఎండ చాలా ఎండగా ఉంది ఇక్కడ. పన్నెండు అయింది మేము వచ్చేసరికి. ఇదో మీకు చూపించాలని, ఇంకా పోయినా లేదా అబద్ధం చెప్తున్నారు అనుకుంటారు. చూడండి అశోకుడు శిలాశాసనం రోడ్డు పోతున్నాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, జొన్నగిరికి వచ్చేసాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను జొన్నగిరికి వచ్చి వజ్రాల వేటలో తిరుగుతున్నాను ఫ్రెండ్స్ నేను. హాయ్ ఫ్రెండ్స్, మీ భాష పద్ధతిని చూడండి. జొన్నగిరికి వచ్చాను ఫ్రెండ్స్ నేను. ఇక్కడే జనాన్ని అయితే చాలా ఎండగుంది, అందుకే కూడా చూపిద్దాం. చాలా ఖాళీగానే ఉన్నాయి. ఇక నుంచి వజ్రాల వేట చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నాకు ఎండకు వచ్చేసరికి నా పని కూడా అయిపోయింది. చూడండి జొన్నగిరిలో దొరికి ఈ రాయి మాత్రం నాకు మంచిది దొరికింది ఫ్రెండ్స్. ఇది పోగొట్టుకోను చూడండి ఇలా. అందుకే నేను కూడా తవ్వి చూద్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరు జనాలు కనపడలేదు. అశోకుడు శిలాశాసనం దగ్గర ఇది. అందుకే నేను కూడా ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్. ముందు ఇక్కడి నుంచి వీడియో తీసుకుందామని వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు చూడండి, ఇది మెరుస్తూనే ఉంది. ఇది మాత్రం బాగుంది ఒక రాయి మాత్రం. కానీ రాగానే దొరకవు కాదు ఫ్రెండ్స్. ఏ ఊరికి పోయినా ఏ ఇంటికి పోయినా మనం కష్టపడదాం ఎతుకుదాం. చూడండి కష్టపడి ఎతికి మీకు అందరికీ వీడియోలు చూపిస్తాను. కానీ ఇప్పుడు మాత్రం షాంపుల్ కోసమే పెడుతున్నాను వీడియో. ఇక్కడికి వచ్చేసాను జొన్నగిరి. కానీ జొన్నగిరి పోతాను పోతాను అన్నాను కదా, అందరికీ చెప్పాలి కదా. ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ దీంట్లోనే రాళ్ళు రత్నాలు దొరుకుతున్నాయంట. అవి ఎంత నిజమో ఎంత అబద్ధమో ఏమో, అయినా నాకన్నా చాలామంది పెట్టున్నారు. వీళ్ళందరినీ అడిగి తెలుసుకుందాం మంచి ఎంతో చెడ్డ ఎంతో అంతా. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడి ఇంత దూరం వచ్చాను ఫ్రెండ్స్. మీకు మంచి వీడియోలు తీయాలని కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నేను కూడా మంచి మంచి వీడియోలు తీసుకునేది. చూడండి, ఇది కద్ని చెల్లి ఫ్రెండ్స్. చూద్దాం ఇది ఎంత రాయి మెరుస్తుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఏదన్నా మెరిసే రాయి ఉంటే తీసుకుందాం అని తీసుకుంటున్నాను. ఇప్పుడే వచ్చాను ఫ్రెండ్స్ నేను కూడా వీడియోలు తీసుకొని మీ అందరికీ చూపించి మరి అప్పుడు వస్తాను ఫ్రెండ్స్. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి ఫ్రెండ్స్. ఒక్కరన్నా చూపించి చూడండి, ఈ రాయి చూడండి ఎంత మెరుస్తుంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, diamond అని అనను కానీ ప్రతి రాయి ఇక్కడ మెరుస్తూనే ఉంది, మీకు తెలుసు. అయితే నా ప్రయత్నం నేను చేస్తున్నాను. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూడండి, మీకు లెంత్ వీడియో ఎక్కువ చేయను, చూపించి ఏదన్నా వజ్రం ఏదన్నా దొరికితే మీకు చూపించి మంచి వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. అందుకే ఇంత దూరం వచ్చాను కూడా నేను. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దున్నుతున్నారు చేనులన్నీ ఇప్పుడిప్పుడే. చూడండి, అశోకుడు శిలాశాసనం దగ్గర ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ ఖాళీగానే ఉన్నాయి చేలు. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి నాకైతే. ఇదైతే చాలా బాగుంది రాయి, అదే చూస్తా చూస్తున్నాను నేను కూడా, కడిగి చూద్దామని. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా దగ్గర రాళ్ళు కూడా ఉండవు కదా, అవి కూడా ఇక్కడ చెక్ చేపిద్దాం అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్తో.
చిన్నదన్నా దొరుకుతుందేమో ఫ్రెండ్స్. ఎంత దూరం ఆశ పెట్టుకొని వచ్చాను నేను మీ అందరికి చూపించాలని. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు షాంపిల్కి నేను వీడియో పెడుతున్నాను. మళ్ళీ అందరినీ అడిగి తెలుసుకొని అన్నీ చెప్పి అప్పుడు మీకు వీడియో పెడతా, ఫుల్ వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఎండ భలే ఎండ కొడుతుంది ఫ్రెండ్స్, తిరగడమే కష్టంగా ఉంది. అందుకే నీకు ఫస్ట్ టైం జొన్నగిరి వజ్రాల వేట వీడియో పంపిస్తున్నాను, చూడండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. రాగానే ఇది మాత్రం దొరికింది నాకు. అది వజ్రము కాదు నాకైతే తెలీదు, కానీ కడిగి చూస్తే కానీ తెలీదు friends. Like share subscribe friends.